సూర్య వెంకీ అట్లూరి కోలీవుడ్ స్టార్ హీరో సూర్య ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. సూర్య తన నలభై ఐదవ సినిమా అయిన కరుప్పు షూటింగ్ పూర్తి అయిన సంగతి తెలిసిందే. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ సినిమాతో పాటు సూర్య తన తదుపరి చిత్రాన్ని టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ వెంకీ అట్లూరి వెంకీ అట్లూరి దర్శకత్వంలో చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో సూర్యకు జోడిగా మమితా బైజు హీరోయిన్ గా నటించి సందడి చేయబోతున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా షూటింగ్ పూర్తి అయ్యిందని తెలుస్తోంది. విశ్వనాథన్ అండ్ సన్స్ ఇలా ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని ప్రస్తుతం ప్రొడక్షన్ పనులను ప్రారంభించినట్లు తెలుస్తోంది. తాజాగా ఈ సినిమా విడుదల తేదీ అలాగే టైటిల్ కి సంబంధించిన ఒక వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం షూటింగ్ పనులను పూర్తి చేసుకున్న ఈ సినిమాని మే రెండు వేల ఇరవై ఆరు ఒకటివ తేదీ విడుదల చేయాలనే ఆలోచనలో చిత్ర బృందం ఉన్నట్టు సమాచారం. త్వరలోనే ఈ సినిమా విడుదలకు సంబంధించి అధికారిక ప్రకటన రాబోతోంది. అలాగే ఈ సినిమాకు Viswanathan and Sons Viswanathan and Sons అని టైటిల్ పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. ప్రస్తుతం ఈ సినిమా సూర్య నలభై ఆరు అనే వర్కింగ్ టైటిల్తో షూటింగ్ పనులను పూర్తి చేసుకుంది. మరో సంజయ్ రామస్వామి ఈ సినిమా టైటిల్ కి సంబంధించి ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించబోతున్నట్టు సమాచారం. ఈ సినిమా కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ప్రేక్షకుల ముందుకు రాబోతోందని దర్శకుడు వెంకీ అట్లూరి పలు సందర్భాలలో తెలియజేశారు. ఈ సినిమా ద్వారా మరో సంజయ్ రామస్వామిని మీరు చూడబోతున్నారు అంటూ ఈయన సినిమా పట్ల చేసిన ఈ వ్యాఖ్యలు భారీ స్థాయిలో అంచనాలను పెంచేశాయి. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన ఈ విషయాలను అధికారికంగా వెల్లడించబోతున్నట్లు తెలుస్తోంది. జిత్తు మాధవన్ డైరెక్షన్లో సూర్య ఇక సూర్య వెంకీ అట్లూరితో సినిమా షూటింగ్ పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈయన తన తదుపరి చిత్రం షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. సూర్య తన నలభై ఏడవ సినిమాను ప్రముఖ మలయాళ దర్శకుడు జిత్తు మాధవన్ దర్శకత్వంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకుని రెగ్యులర్ షూటింగ్ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ సినిమాలో సూర్యకు జోడిగా నజ్రియా నటించబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం వరుస సినిమాలను లైన్లో పెడుతూ సూర్య కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇక ఈయన చివరిగా రెట్రో అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది.